ఈ mithuna rasi యొక్క ఫలితాన్ని గనక జూలై నెల రీత్యా పరిశీలన చేసినట్లయితే ఈ రాశి వారికి గ్రహ సంచారం పర్వాలేదు. గ్రహ సంచారం బాగుంటేనే కదా ఏదైనా చక్కగా జరిగేది. కాబట్టి గ్రహ సంచార నక్షత్ర మాలికాధరుడు ఎవరండి? పరమేశ్వరుడు. కాబట్టి గ్రహ నక్షత్ర మాలికాధరుడైనటువంటి ఆ పరమేశ్వరుని కొలవాలి వీళ్ళు. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని కానీ, ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమామృతాత్ అంటూ కానీ నిత్యం కూడా వీళ్ళ మనసు నిండా నింపుకున్నట్లయితే వీళ్ళ గ్రహచార గతులు చాలా చక్కగా మారతాయి. అన్ని రంగాల వారికి కూడా అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. ఆరోగ్యం భాస్కరాదిచ్చేతన్న సందంగా ఆరోగ్యం కూడా వీళ్ళకి చాలా చక్కగా ఉంటుంది. ఆర్థిక లావాదేవీలు సంతృప్తికరమైనటువంటి ప్రభావాన్ని కలిగిస్తాయి. ధైర్యంతో కూడిన పనులు చేసి విజయాన్ని సాధిస్తారు. వాహన సౌఖ్యం కూడాను ఉంది. బంధుమిత్ర సహాయ సహకారాలు బాగా లభిస్తాయి. శత్రుజయం, కుటుంబ సౌఖ్యం. శత్రువులు అనేవాడు ఉంటే చాలా బాధ అండి, తెలియకుండానే. అంత శత్రువులు అసలు ఉండకూడదు. పైకి చక్కగా మాట్లాడుతూ ఉంటారు, లోపల వీడు పైకి వస్తే నేను కుదరదు అంటాడు. ఆహా, మిమ్మల్ని కూడా ఆహ్వానం వచ్చిందా, ఆహా మీరు కూడా వెళ్తున్నారా అంటూ పైకి పొగుడుతాడు. వీడికి వచ్చింది అనవసరం, అబ్బబ్బబ్బబ్బ వీడి ఖ్యాతి ఏమిటో ఇట్లా పెరిగిపోతుంది ఏడుస్తాడు. అలా ఉండకూడదు అనమాట. అన్నిటికీ దైవ ఇచ్ఛ, దైవతత్వ తిరిచ్యా ఇతను గొప్పవాడు అవుతున్నాడు, మనకి మంచి పేరు వస్తున్నది అని చెప్పేసి అనుకోవాలి తప్పితే వాడు పేరు వస్తున్నది ఎట్లాగా అనుకోకూడదండి. పేరు రావటం అనేది అందరికీ పనికొస్తుంది కాబట్టి ఆ విషయంతో ఆలోచించుకోవాలి మానవ జన్మలో. స్త్రీమూలక సహాయం లభిస్తుంది, స్పెక్యులేషన్ లభిస్తుంది, అధికారుల అనుగ్రహం ఉంటుంది, సంతానానికి విద్యారంగంలో మంచి రాణింపు కూడా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి. అలాగే మంచి కాలేజీలో సీట్లు కూడాను ఈ రాశి వారికి లభ్యపడతాయని చెప్పేసి చెప్పవచ్చు. జూలై నెల చాలా అనుకూలంగా ఉంది ఈ రాశి వారికి. అనుకూల దినాలు చూసినట్లయితే 1, 5, 10, 17, 19, 26, 28 చాలా అనుకూలవంతమైనటువంటి సుదినాలుగా మనం భావించాల్సి ఉంటుంది. తరువాత రాశి కర్కాటక రాశి.